గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం అన్నారం గ్రామంలో ఓగేరు వాగు గత టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసి పిల్లర్లు వేశారు. ప్రభుత్వం మారి వైసీపీ ప్రభుత్వంలో రిటర్నింగ్ పేరుతో కాంట్రాక్టర్లు వెనక్కి వెళ్లారని గ్రామస్తులు అన్నారు. ఈ వాగు వేయటం వల్ల అనేక ప్రాంతాలకు రహదారిగా మారిద్దని ప్రజలు కోరుకుంటారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ వాగు వైపు చూసి పరిశీలిస్తారని గ్రామస్తులు నమ్ముతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉందని, ఈ వాగు వంతెనను పూర్తి చేసి మా గ్రామ చిరకాల ఆశను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆ గ్రామ ప్రజలు నమ్ముతున్నారు.
గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నవరం గ్రామంలోని ఓగేరు వాగు నిమిత్తము మేము జీవనోపాధి కోసం, మా భార్య మా పిల్లలు జీవనోపాధి కోసం ఓగేరు అవతల దాటి వెళ్తుంటే 2007 అక్టోబర్ 20 తారీఖున బోటు ప్రమాదం జరిగింది. ఆ బోటు ప్రమాదంలో మా కుటుంబంలోనే 6 ఉన్నారు. మిగతా వాళ్ళు ఒక 5, మొత్తం 11 మంది చనిపోయారు. ఈ బోటు ప్రమాదం నుంచి అవతలకి వెళ్ళాలంటే జీవనోపాధి కోసం ఎంతో ఇదిగా ఉంటుందండి. అదే తిరిగి వెళ్ళాలంటే 20 కిలోమీటర్లు వెళ్ళాలి. ఈ బ్రిడ్జి కానీ మాకు 2018లో సెలక్షన్ అయింది. తర్వాత కొన్ని ఆటంకాల వల్ల రీటెండరింగ్ పిలిచి.
నమస్కారం అండి. మాది అన్నవరం గ్రామం. అన్నవరం గ్రామం మీద ఓగేరు వాగులో బ్రిడ్జి 2018లో శాంక్షన్ అయ్యి రాఫ్ట్ ఫౌండేషన్ వరకు కట్టారండి. తర్వాత గవర్నమెంట్ మారటం వల్ల రీటెండర్ పిలిచారు, కానీ వర్క్ అయితే ఏం చేయలేదు. ఇప్పుడు ఆ బ్రిడ్జి ఆగిపోవటం వల్ల రైతులందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు. అటు వందల ఎకరం పొలం ఉంది అన్నవరం గ్రామస్తులకి.
పొలాల సాగు మానం చేయట్లేదు.
వెళ్ళాలంటే 20 కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్లో అయినా తొందరగా వర్క్ కంప్లీట్ చేస్తే రైతులందరికీ ఉపయోగపడుతుంది. అందరూ ఇప్పుడు.